తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ యూనియన్ సిఐటి అనుబంధ జమ్మికుంట మండల శాఖ ఆధ్వర్యంలో ఎంపీడీఓ భీము సేనాక సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పంచాయతీ సిబ్బంది బకాయి వేతనాలు చెల్లించాలి, వేతనాలకు బడ్జెట్ కేటాయించాలని, గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు ఇవ్వాలని, పంచాయతీ సిబ్బందిని రెండవ ఆర్పీసీ లోనికి తీసుకురావాలని కోరారు. ఇక జీవో నెంబర్ యాభై ఒకటిని సవరించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, కేటగిరీల వారికి కూడా నియమించాలని, పంచాయతీ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్డ్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలని, ఇక పర్మనెంట్ చేయాలని, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని అన్నారు. ఇక డిమాండ్లతో రాష్ట్ర నాయకత్వం పలుమార్లు పంచాయతీరాజ్ మంత్రి సీతక్కను పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినా పంచాయతీరాజ్ మంత్రి సమస్యలపై దృష్టి పెట్టడం లేదు. అయితే పలుమార్లు ముఖ్యమంత్రి కూడా కలవడం జరిగింది. అయినా కానీ మా సమస్యల పట్ల చొరవ చూపించడం లేదు. గత్యంతరం లేని పరిస్థితిలో కార్మికులు ఈ నెల పంతొమ్మిది తర్వాత ఏ క్షణమైనా సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నామని కార్మికులు తెలియజేస్తున్నారు. ఇక కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఎండిగ రవీంద్రరావు, ప్రధాన కార్యదర్శి లడ్డూనూరి కుమార్, కోశాధికారి మ్యాకల రాము, జిల్లా కార్యవర్గ సభ్యులు ఆసాల సారయ్య, తిరుపతి రాజు, కొమరయ్య, ఇక మొగిలి సంపత్తు, సదానందం, రమేష్, రవి, ఇక స్వామి, ఆదిరెడ్డి భద్రయ్య. ఈ కార్యక్రమంలో ముప్పై మంది గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir.
అట్లా డైరెక్ట్ పైసలు తీసుకుంటే మంచిదండి.
అదే సార్.
రెండు నెలలు మళ్ళీ పేమెంట్ రేట్ ఉన్నది.
అదే మొన్న.
అదే గతంలో సమ్మె చేసిన తెలంగాణ గ్రామ పంచాయతీ కార్మిక సంఘం అంతా ఈరోజు సమ్మె నోటీస్ ఇచ్చి ఈరోజు ఎంపీడీఓ గారికి పంతొమ్మిది నుంచి సమ్మె చేయడం జరుగుతుందని సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. గతంలో నలభై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కార్మికులను పట్టించుకోలేనప్పుడు ఇప్పుడున్న మంత్రి గారు సీతక్క ప్రతి శిబిరం కిందికి వచ్చి మీ కార్మికుల సమస్యలన్నీ మేము తీరుస్తాం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ సమస్యలన్నీ మేము తీరుస్తాం, మీకు మల్టీపర్పస్ జీవో అనేది ఈ జనానికి నష్టంగా ఉన్నది, ఈ జీవోను రద్దు చేస్తామని గతంలో మంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మంత్రి సీతక్క గారి దగ్గరికి పలుమారు రాష్ట్ర నాయకత్వం పోయినా కూడా ఏ ఒక్కసారి కూడా స్పందించడం లేదు. మా సమస్యల పట్ల మాకు పరిష్కార మార్గం ఏది చూపడం లేదు. ముఖ్యమంత్రిని కూడా కలవడం జరిగింది పలుమార్లు. దీనికోసమని ఈ పంతొమ్మిది వరకు చూసి మా ప్రభుత్వం ఈ పంతొమ్మిది లోపల ఏమైనా చేస్తేనే సరే, లేకపోతే పంతొమ్మిది తర్వాత రాష్ట్ర రాష్ట్ర కార్మిక వర్గం మొత్తం మెరుపు సమ్మెకు దిగుతామని తెలియజేస్తున్నాం.